Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న రెండు postal divisions, Kadapa, Proddatur postal divisions యొక్క డివిజన్ లెవెల్ ఎక్సలెన్స్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఆ డివిజన్ లెవెల్ ఎక్సలెన్స్ అవార్డ్స్లో భాగంగా మేము అన్ని కేటగిరీస్లో పర్ఫామ్ చేసిన ఎంప్లాయీస్ అందరికీ మేము అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ లాగే, లాస్ట్ ఇయర్ మన ఆంధ్రప్రదేశ్ సర్కిల్ 14% గ్రోత్తో, ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్తో ఆల్ ఇండియాలోనే నెంబర్ 1గా ఉండింది. అందుకు సంబంధించి ఈ ఇయర్ కూడా మన గ్రోత్ అలాగే ఉండాలని ముఖ్య ఉద్దేశంతో పిఎల్ఐ, ఆర్పిఎల్ఐ సంబంధించి, పిఎల్ఐ అంటే postal life insurance, rural postal life ఇన్సూరెన్స్లో భాగంగా మన పర్ఫార్మెన్స్ బాగుండాలనే ఒక ఉద్దేశంతో మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ మేళాలో ముఖ్యంగా బీమా యోధా అనే కాంటెస్ట్ క్రియేట్ చేశాము. బీమా యోధాలో సబ్ డివిజన్కి వచ్చేసరికి ఒక 25 లక్షలు ప్రీమియం కలెక్ట్ చేయాలని టార్గెట్గా పెట్టుకున్నాము. ఆ టార్గెట్ని both the divisions, both Kadapa and Proddatur రెండు డివిజన్స్ కూడా అచీవ్ చేస్తున్నాయి. సో ఇందులో భాగంగా మేము ఈ రివ్యూ సెషన్ పెట్టుకొని స్టాఫ్ అందరినీ మోటివేట్ చేయడం జరిగింది. Thank you.
Sir, మీ పేరు?
నా పేరు సంతోష్ నేత, director postal services head quarters, Andhra Pradesh postal circle.
వివక్ష ఏమీ లేదు, అందరూ చప్పట్లు కొట్టాలి.
Proddatur south sub division. Chandrasekhar, postman, Proddatur HO. Now
Sir, one second. Sir, one second, sir. Sir, one more, one more. Thank you, sir. Sir, one second.
Thank you, thank you.
Nirma గారి తరఫున.
దయచేసి కూర్చోండి ప్లీజ్.
సార్, కొంచెం దగ్గర సార్. Sir, okay.
IPP launching Kadapa డివిజన్లోనే జరిగినప్పుడు మినిస్టర్ అటెండ్ అయ్యాడండి.
Sir, one second sir. Sir, ఇటు పక్క రావాలి సార్. మేడం.